అశోక్ ఎప్పుడు పడితే అప్పుడు సర్ప్రైజ్లు ఇచ్చి నాకు షాక్ ఇస్తూ ఉంటాడు. అయినా సర్ప్రైజ్ ఇచ్చింది నాకు కాదులేండి, మా బుడ్డోనికి. ఒకప్పుడు ఇచ్చేవాడు నాకు, కానీ ఇప్పుడు నాకు కాంపిటీషన్ మా బుడ్డోడు ఉన్నాడు కాబట్టి మా బుడ్డోనికి ఇస్తున్నాడు అనమాట. తను ఆర్డర్ చేసింది కూడా నాకు చెప్పలేదు, అది డెలివరీ అయ్యాక తీసుకొచ్చి చెప్తాడు, ఇది నేను ఆర్డర్ పెట్టాను బాబు కోసము అని చెప్పి. ఇదేటో మ్యాజికల్ కార్ అంట, పైన కూర్చొని తిప్పుతూ ఉంటే స్టీరింగ్ అది అలా వెళ్తుందంట, అలా డిజైన్ చేశారంట దాన్ని. సో మనకి దీని గురించి అంత తెలియదు, మనం ఎప్పుడు ఆడుకోలేదు కాబట్టి. కానీ ఇది చూసిన తర్వాత మా బుడ్డోడు ఎలా రియాక్ట్ అవుతాడో అని అందరూ వెయిట్ చేస్తూ ఉండాము ఎక్సైట్మెంట్తో. కానీ దానికన్నా ముందు అబ్బా ఎంత బాగుంది, తనకు నచ్చుతుంది మా బుడ్డోడికి అని చెప్పి వాళ్ళ నాన్న చూడండి ఎంత హ్యాపీగా ఎగ్జైట్మెంట్తో ఉన్నాడో. నేను ఫస్ట్ చూడగానే తిట్టాను, ఎందుకు ఇవన్నీ ఆర్డర్ చేస్తావు, వాడు ఒక రోజు ఆడుకుంటాడు, నెక్స్ట్ డే మళ్ళీ వచ్చి నా వంటింట్లో ఉన్న పాత్రలతో ఆడుకుంటాడు, ఎందుకు తెచ్చావు అని చెప్పి. కానీ అది ఒకసారి ట్రైల్ వేసి నేను తోలిన తర్వాత నాకే చాలా బాగా నచ్చేసింది, అబ్బా ఎంత బాగా పోతుంది అని చెప్పి. మీరందరూ అనుకుంటారేమో బాబుకి తెచ్చి ఫస్ట్ మీరేంటి ఎక్కి తోలేస్తున్నారు అని చెప్పి, కానీ అది ఎలా వర్క్ అవుతుంది, పడిపోతాడా బాబు, దీనికి కంఫర్ట్ ఉంటుందా, అలాంటివన్నీ చూడాలి కదా. అందుకే ఫస్ట్ నేను ఎక్కి ట్రయల్ వేసాను అనమాట. కానీ నిజంగా ఎంత బాగుందో అసలు. అలా స్టీరింగ్ తిప్పుతూ ఉంటే అలా ముందుకు వెళ్తుంది. ముందర త్రీ వీల్స్ ఉన్నాయన్నమాట, మూడు చక్రాలు ఉన్నాయి ముందర ఒకే చోట. సో ఆ మెకానిజం ఏంటో కానీ అలా డిజైన్ చేశారు, చాలా బాగుంది. నాకే ఇంత నచ్చిందంటే మా బుడ్డోడు చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో అని వెయిట్ చేస్తాం అందరము. కానీ మా బుడ్డోడు ప్రజెంట్ నిద్రపోతా ఉన్నాడు, అందుకే వానికి సౌండ్ లేకుండా చిన్నగా తోలుతాన్నాము, మాటలు కూడా చిన్న చిన్నగా నత్తి నత్తిగా మాట్లాడుతానని. అందుకే ఫైనల్గా మా వాడు ఒకసారిగా కేకేశాడు, నిద్ర లేచాను రండి ఇంకెత్తుకోండి అని చెప్పి. వెళ్తే ఏడుస్తా అన్నాడు, మీరందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు లేరు అని చెప్పి. వాడు లేస్తానే ఉయ్యాలో నుంచే బయటికి చూస్తాడు, ఎవరు కనిపించట్లేదు ఏంటి అని. ఓని గట్టిగా ఏడుస్తూ ఉన్నాడు, ఆపడానికి అవ్వలేదు, అంతగా ఏడుస్తూ ఉన్నాడు వాడు గుక్కబెట్టి. సరే రారా సర్ప్రైజ్ ఉంది ఆ రూమ్లో అంటే అసలు ఆ రూమ్లో కూడా రావట్లేదు వాడు, ఏడుస్తున్నాడు అక్కడే ఉండాలని. ఏదేమైనా సరే ఎప్పుడైనా సరే మా వాడు మాత్రం ఒక్కదాంతో తగ్గడు సౌండ్ చేయడంలో. అది ఆడుకునేటప్పుడైనా ఏడ్చేటప్పుడైనా సరే ఆ సౌండ్ మాత్రం వినలేమన్నమాట. ఇంక ఇలా కాదులే అని చెప్పి ఇంక తీసుకెళ్ళిపోయాను, రా నీకోటి తీసుకొచ్చా డాడీ అని చెప్పి. దాన్ని చూసి మా వాడు చూసి మళ్ళీ ఈ పక్క చూసి ఏడుస్తున్నాడు, మళ్ళీ చూపిస్తే అప్పుడు దాన్ని అబ్జర్వ్ చేశాడు అక్కడ ఏదో ఉందే అని.
ఇంక చూడండి దాన్ని చూపిస్తా ఏడు పాపేసినాడు, ఏందో ఉంది ఏంటి అక్కడ అని.
మా వాడికి కానీ ఏదైనా సరే ఒకసారి నచ్చిందంటే కనీసం నాకు కూడా ఇవ్వడు, మళ్ళీ అది నాతో కూడా షేర్ చేసుకోడు, అంత భద్రంగా ఎత్తిపెట్టుకుంటాడనమాట. కానీ ఎంత నచ్చినా ఒక రెండు రోజులు మాత్రం తిండి నిద్ర లేకుండా ఆడుతూనే ఉంటాడు దాంతో, కొత్తది కాబట్టి. ఆ కొత్తది కాస్త పాతది అయిపోయిందంటే ఇంకా అంతే, దాన్ని పక్కన పెట్టేస్తాడు, మళ్ళీ అది వేస్టే. ఎప్పుడో ఒకసారి దాని వైపు అమాస పున్నానికి ఒకసారి అలా వెళ్ళి చూసేసి వస్తాడు తప్ప ఎక్కువ వాడు. మళ్ళీ మా వాడు దాన్ని చూస్తూ ఎట్లెక్కాలి ఎట్లా తోలాలి అని థింక్ చేస్తున్నాడు అనమాట.
కాళ్ళు పెట్టు, కాళ్ళు పెట్టుకో, కాళ్ళు పైన పెట్టుకోవాలి, కాళ్ళు మనకి భయం ఏమో. పద వెళ్ళు. వాడు కాలు పైన పెట్టినట్టు భయం వేస్తుంది.
వాడు కొంతసేపు ఉంటే మళ్ళీ నీకు ప్రో అయిపోతాడు.
ఇట్లా అంతే. బ్యాక్ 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 నాన్న, బ్యాక్ బ్యాక్. మళ్ళీ ఫాస్ట్ వచ్చి నాన్న గుద్దే పోయి నాన్న గుద్దేలా. ఇటు పెట్టు కాలు, ఇటు కాలు ఇటు పెట్టు, ఇటు పెట్టుకో.
వాడు సైకిల్ అనుకుంటాడు.
తిప్పు.
అది రౌండ్ తిరుగుతుంది ముందరకుంటే. ఈ పక్కకు తిప్పమే.
బిత్ర అట్లా తీ, నేను చూపిస్తుంది నీకు రాదు నాన్న, దిగు చెప్తా. ఇట్లన్నా ఛాన్స్ దొరికితే చూడు, ఇట్లా కూర్చొని పక్కు సైడ్ కరో, సైడ్ కరో వే
ఇద్దరు ఇద్దరు కూర్చోండి, ఇద్దరు కూర్చోండి.
ఇదిగో
చూడుడా, పక్కు రా, దా నువ్వు గుర్రా నువ్వు గుర్రా నువ్వు గుర్రా విరిగిపోతుందా?
వాడిని కూడా కూర్చోబెట్టుకో.
కూర్చున్నావా? కాలు పైన పెట్టు, ఇటు పెట్టు కాళ్ళు. Very good.
నానా ఏ
పదనాన్న పదనాన్న వెనక పదం పదనాన్న. ఏంది ఇది? వద్దా? నేను దిగేద్దునా? అవసరం దిగుతుంది మనకి. కూర్చో. నేను దిగే వాడు వీడు నువ్వు దిగితే నేను ఎక్కుతా. కూర్చో కూర్చో కూర్చో, ఇది పెట్టుకో.
మీరు కొంటే చూపుతో నీ కొంటే చూపుతో అనే పాట విన్నారా? కానీ మావాడు మాత్రం కొంటె నవ్వుతో పడేస్తాడు, ఓర నవ్వుతో పడేస్తాడు అనమాట నన్ను.
ఇది మనం చూసుకుందాం.
మా బుడ్డోనికైతే ఈ మ్యాజిక్ కార్ నచ్చింది. మరి మీకు నా వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి and make sure to subscribe.
daddy నాకు తెచ్చింది తెచ్చింది నీకు అదే.
Thanks for watching. Bye.
కాలు పెట్టానా?